యువత మత్తుమందుకు బానిసలు కాకుండా ఒక లక్ష్యంతో ముందుకు సాగితే అనుకున్నది సాధించొచ్చని రామాయంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్ రాజాగౌడ్ సూచించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో మాదకద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఎక్సైజ్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. గంజాయి డ్రగ్స్ తీసుకోవడం ద్వారా కలిగే అనర్థాలను వివరిస్తూ పురవీధుల గుండా ర్యాలీ కొనసాగింది. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మత్తుమందు సేవించడం ద్వారా జరిగే అనర్థాలను అధికారులు వివరించారు. దేశ అభివృద్ధి యువత చేతుల్లోనే ఉందని, శ్రద్ధగా చదివి ఉన్నత శిఖరాలకు చేరాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో Ramayampet CI Venkat Rajagoud, SI Ranjith, excise CI Rani, కళాశాల ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక మరియు అక్రమ రవాణా నిరోధక దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇందులో భాగంగా మనం ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు రామాయంపేట పట్టణంలోని జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి వచ్చేసినటువంటి స్థానిక సిఎస్ఆర్ గారికి మరియు స్థానిక ఎక్సైజ్ సిఎస్ఆర్ గారికి మరియు స్థానిక కళాశాల ప్రిన్సిపల్ గారికి మరియు సహచర సిబ్బంది అందరికీ కూడా మరియు విద్యార్థులకి అందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి డ్రగ్స్కు సంబంధించిన కేసులు అనేది ఎక్కువ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ డ్రగ్స్ ఉన్నటువంటి గాంజా కానీ మిగతా సంబంధిత పదార్థాలు కూడా యువత ఎక్కువగా అలవాటైపోయి వాటిని సేవిస్తూ అట్టి పదార్థాలు సేవించడం ద్వారా వాళ్ళ మానసిక స్థితి ఇబ్బందులకు గురై ఆ మానసిక స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు వివిధ నేరాలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా
మెయిన్ ఇంటెన్షన్ అనేది ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ప్రస్తుత సమాజంలో పిల్లలు అంటే ఇప్పుడు మేము చైల్డ్హుడ్ ఉన్నప్పటికీ ఇప్పటికీ జనరేషన్స్ చాలా చేంజ్ అయిపోయి చిన్న వయసులోనే మత్తుకు అలవాటు పడిపోతున్నారు. దీనివల్ల కుటుంబాలలో చాలా అనర్థాలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ వయసులో మీరు టీనేజ్ పిల్లలకి మెయిన్ కాన్సన్ట్రేషన్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి. చిన్న పిల్లలు మీరు ఎటు అట్రాక్ట్ అయిపోతే తొందరగా, అంటే మత్తుకి తొందరగా, మెయిన్ ఏంటంటే డ్రగ్స్కి, గంజాయి కానీ ఓపియం కానీ. నాకు తెలిసి ఇది రామాయంపేట రూరల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇంకా హై ఇంటెన్షనల్ డ్రగ్స్ అనేది ఇక్కడ ఉండకపోవచ్చు. అక్కడక్కడ కొంచెం గంజాయి మాట వినిపిస్తుంది. ఆ చిన్నదానికి కూడా మీరు ఎట్లయినా కూడా మీరు దానికి అట్రాక్ట్ అవ్వద్దు. మెయిన్ మీ ఫోకస్ అంతా ఎడ్యుకేషన్ మీదనే ఉండాలి. అంత రూరల్ బ్యాక్గ్రౌండ్ పిల్లలే ఉన్నారు, పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని ఇక్కడికి పంపిస్తారు. మీ ఇంటెన్షన్ అంతా ఎంతసేపు చదువు మీదనే ఉండాలి. కాన్సన్ట్రేషన్ అంతా చదువు మీద పెట్టి ఒక గోల్ నిర్ణయించుకొని ఆ గోల్ కోసం ఆల్వేస్ మీరు కష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా మీ గోల్స్ రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి మీరెవరు కూడా డ్రగ్స్ వైపు అడిక్ట్ అవ్వకుండా, అట్రాక్ట్ అవ్వకుండా కాన్సన్ట్రేటెడ్గా స్టడీస్ మీద ఫోకస్ చేసి మీ ఉజ్వలమైన భవిష్యత్తు నిర్మించుకోవాలని ఆశిస్తూ thank you, thank you.
అది మనకు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాయి మన మైండ్ మీద, అవునా? తప్పేం కాదు అది. మీ వయసు లోపల చిన్నపిల్లలు ఉన్నది ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. కానీ దేన్ని ఏ టైంలో ఎలా మనం యూజ్ చేసుకోవాలి అనేది మీకు తెలిసి ఉండాలి, అంతే. మీరు కోతి పనులు చేయాలి. మీకు చెప్పిన తరపున ఒక మాట, ఈ వయసు లోపల మీరు కోతి పనులు చేయాలి. ఏం చేయాలి? కానీ మీరు కోతులు కావద్దు. మరి నవ్వుకోవాలి బాగా, అందరూ మంచిగా హ్యాపీగా నవ్వుకోవాలి, ఆరోగ్యానికి మంచిది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, చురుకుగా ఉంటుంది. బాగా నవ్వుకోవాలి, కానీ మీరు నవ్వుల పాలు కావద్దు. అర్థమైందా? దయచేసి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నవ్వండి, నవ్వుల పాలు కావద్దు. కోతి పనులు చేయండి, మీరు కోతులు కావద్దు. అల్లరి చేయండి, కానీ మీరు అల్లరి పాలు కావద్దు. అందుకే దయచేసి చెప్తున్నా, ఈ మత్తు పదార్థాలు మన మైండ్ మీద ప్రభావం చూపించి మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకునే చేస్తాయి. మీరు పిచ్చివాడిగా తయారు కానికి చాలా సహాయపడతాయి. పిచ్చివాడిగా తయారు కానికి సాయం చేస్తాయి. మరి ఆ సాయం మనకు అవసరమా? ఒక సాయం మనకు కావాలి. ఆ సాయం ఎట్లా ఉండాలి? మన జీవితానికి మంచి మార్గాన్ని చూపేటట్టుగా ఉండాలి. మనం చిన్నపిల్లలు కాబట్టి, కొంచెం తెలివై కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళ సహకారము, సహాయము, మంచి మాటలు వినాలి. లక్ష్యం దిశగా మనము తీసుకున్న లక్ష్యం దిశగా పోయేటటువంటి మార్గాన్ని ఎన్నుకునేటట్టుగా ఉండాలి. కానీ చెడు మార్గాన్ని ఎన్నుకొని చెడు మార్గంలో వెళ్ళి కొంత ఎంజాయ్ చేస్తూ ఈ టైం లోపల నువ్వు ఒక 5-6 ఏళ్ళు ఎంజాయ్ చేసి 80 ఏళ్ళు నరకం చూస్తావు తమ్ముడు, చెల్లెమ్మ, ప్లీజ్. నువ్వు నవ్వుకుంటూ ఎన్ని పొరపాటు చేస్తున్నావో, సంతోషంగా ఉంటూ ఎన్ని పొరపాట్లు చేస్తున్నావో, నువ్వు జీవితాంతము ఏడ్చుకుంటూ బాధపడుతుంటావు, నువ్వు అనుభవించాలి, గుర్తుపెట్టుకో. నువ్వు సంతోషం సాటు సాటు నాకు గుర్తులేదు అనుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటావు. నీకు చెప్పనవసరం లేదు కొన్ని విషయాలు సాటు కంటే, ఓకేనా? సెల్ ఫోన్తో కావచ్చు, డైరెక్ట్ కావచ్చు, సినిమా కావచ్చు, సీకర్ కావచ్చు, ఇట్లా పోతా ఉంటే ఎంజాయ్.
ఎవరు ఎఫెక్ట్ చేయలేడు, ఏ పరిస్థితి మిమ్మల్ని ఎఫెక్ట్ చేయలేడు. మీరు బలంగా సంకల్పించుకొని ముందుకు పోవాలి. ఎలాంటి కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా మా గోల్ కోసం మేము నిలబడతాం, సాధిస్తామని బలమైన ఒక అగ్నిలాగా ఉండాలి, ఫైరింగ్ డిజైర్ ఉండాలి మీ లోపల. అప్పుడు మీరు అనుకున్న అన్నీ సాధిస్తారు. దానికి ఎగ్జాంపుల్ మేమే. మాలాంటి మేమంతా ఎక్కడి నుంచి వచ్చినాం? మీ దగ్గర నుంచి వచ్చినాం. గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ కాలేజీలలో చదువుకొని పేరెంట్స్ కూలీలుగా ఉన్న పరిస్థితి నుంచే ఇక్కడికి వచ్చినాం. అంటే దానికి ఇట్లానే మాకంటే పెద్దలు చెప్పింది విని గుర్తుపెట్టుకొని రాసుకొని దాన్ని పాటించి, మా పెద్దలు గురువులు తల్లిదండ్రులు చెప్పింది విని గుర్తుపెట్టుకొని పాటించి నిజాయితీగా కష్టపడితే మేము ముందర ఈరోజు మేము మాట్లాడుతాం. అట్లా కాకుండా విని మర్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు మా దోస్తులు. వాళ్ళు చాలా వేరే వేరే పనులు చేసుకుంటారు, వ్యవసాయం చేసుకుంటారు, కొంతమంది కూలీలు ఉన్నారు, కొంతమంది చనిపోయారు, డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి, లిక్కర్కి అడిక్ట్ అయ్యి సూసైడ్లు చేసుకొని చనిపోయారు. నా క్లాస్మేట్స్ ఉన్నారు. అంటే మీకు నేను తేడా చెప్తున్నా, ఇది మీ చేతిలోనే ఉంది. మనము మంచిగా ఎదగడము, నాశనం అయిపోవడం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. మనం ఎవడు వీడి మీద, వాడి మీద, పేరెంట్స్ మీద నాకు ఇది ఇయ్యలేరు, అది ఇయ్యలేరు, చదువు గురువు స్కూల్ సరిగా లేదు, కాలేజ్ సరిగా లేదు, ఇవన్నీ మనం చెప్పే సాకులు మాత్రమే. ప్రపంచంలో ఇప్పటివరకు అతి గొప్ప విషయాలు సాధించి, గొప్ప విజయాలు సాధించి టాప్లో ఉన్న వాళ్ళంతా కింది నుంచి పోయిన వాళ్ళే. పైనుంచి పోయిన వాళ్ళు కూడా సాధించవచ్చు ఉండొచ్చు, కానీ వాళ్ళకంత గుర్తింపు రాలే. కింది నుంచి పోయి పైన నిలబడ్డ వాళ్ళకి, పైన విజయ పతాకం ఎగరేసిన వాళ్ళకి చాలా గుర్తింపు వచ్చింది. వాళ్ళనే కదా మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం, అంతేనా కదా? అవునా కదా నేను చెప్పేది? Yes or no? మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? విని వదిలేస్తున్నా, అదే చెప్తున్నా. అంటే మనము మైండ్లో ఒకసారి ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతే, ఏదో సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఒక్కసారి ఫిక్స్ అయితే ఎవరి మాట వినని అంటారు కదా సినిమా ఏదో. అంటే సినిమాల్లో కూడా మంచిగా ఉంటాయి, మళ్ళా సినిమాల్లో మంచిగా ఉంటాయి, మనం తీసుకోవాలి దాంట్లో. సినిమాలు ఎంతసేపు సినిమాల్ని బ్లేమ్ చేయడము, సోషల్ మీడియాని, ఇంటర్నెట్ని బ్లేమ్ చేయడం కాదు. దాంట్లో మనకు కావాల్సింది తీసుకోవడానికి చాలా విషయాలు ఉంటాయి. అది కాకుండా అనవసరమైనవి చూస్తుంటాం, అవసరమైనవి చూడం. సినిమాలో హీరో ఫస్ట్ నుంచి ఫైట్ చేస్తుంటాడు, విలన్ మాత్రం స్టార్టింగ్లో హీరో మీద గెలుస్తుంటాడు. చాలా సినిమాల్లో జరిగేది, విలన్ ఏం చేస్తాడు, హీరో మీద గెలుస్తుంటాడు, సినిమా ఎండింగ్లో మాత్రం హీరోనే గెలుస్తాడు. అంటే సినిమా మనకు ఓవరాల్ ఒక ట్యాగ్ లైన్ ఏం చెప్తుందంటే, లాస్ట్కు మంచియే గెలుస్తుంది, మంచే విజయం సాధిస్తుంది, నిజాయితీగా ఉన్నోడే విజయం సాధిస్తాడు అనేది ఒకటి ఇష్యూ. ఇంకోటి, హీరోని నేను హీరో గురించి చెప్పినా కదా అని చెప్పేసి మీరు హీరో చేసేటి అన్నీ మేము ఫాలో అవుతామంటే రాంగ్. హీరో ఇంట్రడక్షన్లో సిగరెట్ తాగుతాడు, మందు తాగుతాడు. హీరో సిగరెట్ తాగుతాడు, మందు తాగుతాడు, బాగానే ఉంది కదా అని ఆయన ఫాలో అవుతామంటే రాంగ్. అది వాళ్ళు కమర్షియల్ యాంగిల్లో సినిమాని ఒక రకంగా చూపిస్తారు, కింద ఇస్తారు. అది మత్తు పదార్థాలు సేవించడం హానికరం ఇస్తారు. అది చూడాలి మనం. ఎంతసేపు చెడుని తొందరగా గ్రాస్ప్ చేసుకుంటాం మనము, మంచి అంత ఈజీగా గ్రాస్ప్ చేసుకోము. కానీ నేను మీ అందరికీ చెప్పదలుచుకుంది ఏంటంటే డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి దూరంగా ఉండండి. అసలు ఆలోచనే రాదు. అందుకే నేను మీకు దాని గురించి ఎక్కువ చెప్పలేదు, డ్రగ్స్ గురించి, మత్తు పదార్థాల గురించి ఎక్కువ చెప్పలేదు. ఎందుకంటే అది అసలు మీకు సంబంధించిన సబ్జెక్టే కాదు. దాన్ని అసలు మీ దరిదాపులో కానీ ఎంతసేపు మీ చదువు, మీ గురువులు చెప్పే విషయాలు, మీ తల్లిదండ్రులు చెప్పే విషయాలు, ఇవి మాత్రమే మీ మైండ్లో ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్న స్థాయికి ఎదగలుగుతారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. మీరు బయట సింగిల్గా ఉండి కానీ లేదా గ్రూప్గా ఉండి కానీ ఒక పని చేయడానికి పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తారు, నన్ను ఎవరన్నా చూస్తున్నారా, మా టీచర్స్కి తెలిస్తే, మా పేరెంట్స్కి తెలిస్తే అని ఎప్పుడన్నా డౌట్ వచ్చిందంటే మీరు చెయ్యబోయే ఆ